అందరికీ నమస్కారం. నా పేరు పసుపులేటి padmavathi, ysrcp జిల్లా అధికార ప్రతినిధి, యల్లనూరు మండలం. మొన్న ఆ, తాడిపత్రికి సంబంధించి టీడీపీ లీడర్ జెసి ప్రభాకర్ రెడ్డి గారు సింగనమల నియోజకవర్గం ఇన్ఛార్జ్ డాక్టర్ మాజీ మంత్రి మంత్రివర్యులు డాక్టర్ సాకే శైలజానాథ్ గారి మీద అసభ్య పదజాలంతో మాట్లాడిన మాటల్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే ఇలాంటి మాటలు మాట్లాడడం మీ పద్ధతి మార్చుకోండి, మీ భాష మార్చుకోమని కూడా మరొకసారి మిమ్మల్ని ఆ, తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే శైలజానాథ్ గారు చేస్తున్నటువంటి సింగనమల నియోజకవర్గంలో పోరాటాలను కానీ ప్రజా సమస్యలను కానీ ఎప్పటికప్పుడు చర్చించి ప్రతి గ్రామానికి తిరుగుతూ ప్రతి మండలానికి తిరుగుతూ వాళ్ళ సమస్యల మీద మాట్లాడుతూ వాళ్ళకి ఏవి కావాలన్నా కూడా దాని మీద మాట్లాడుతూ కలెక్టర్ ఎవరినైనా ఏ డిపార్ట్మెంట్ కల కలవాలన్నా ఆ డిపార్ట్మెంట్తో కలిసి పూర్తిగా సింగనమల నియోజకవర్గంలో పనిచేస్తున్నటువంటి శైలజానాథ్ గారి మీద ఇలా ఓర్వలేక ఇలా మాట్లాడడం మంచిది కాదు. అలాగే ఎల్లనూరు పుట్లూరుకు సంబంధించి అరటి తోటకి సంబంధించి అరటి తోటలో ఉన్న వాళ్ళకి ఆ, స- గిట్టుబాటు ధర కానీ, అలాగే ఎల్లనూరు పుట్లూరు సంబంధించి ప్ర- పండి ప్రతి రైతు పండించిన ప్రతి పంటకు మద్దతు ధర కోసం మేము పోరాడాము. కలెక్టర్ దగ్గర నుంచి దేశమంతా ఆ, చూశారు. వాటినన్నిటినీ మేము సక్రమంగా చేస్తూ పోతే మా మీద ఈర్ష్యతో ఇలా మాట్లాడడం మీరు మంచిది కాదు. కాబట్టి మీరు ఇంతకుముందు ఏం చెప్పారు, ఎలక్షన్ ముందు ఏం చెప్పారు? నాకు ఎల్లనూరు పుట్లూరు నాకు సంబంధం లేదు, ఇది వాళ్ళే సింగనమల వాళ్ళే చూసుకుంటారు, నాకు సంబంధం లేదని మీరు అన్నారు. మరి ఆ మాట మీద కట్టుబడి ఉన్నారా? మరి ఈరోజు ఎల్లనూరు పుట్లూరు మీద మీకు ఎందుకు అంత ప్రేమ వ- వచ్చింది? ఆ ప్రేమ ఉన్నప్పుడు మళ్ళీ రైతులు ఆ అరటి తోట లేక అరటి తో గిట్టుబాటు ధర లేక ఆ, పండించిన ప్రతి పంట మీద కూడా మీరు ఎందుకు మాట్లాడలేదు? రైతుల గురించి ఎందుకు మాట్లాడలేదు? మళ్ళీ అక్కడ పుట్లూరు ఎల్లనూరుకు సంబంధించి వాటర్కి సాగునీరు కానీ తాగునీరు కానీ పుట్లూరు చెరువుకు నీళ్లు కానీ ఎల్లనూరు మండలానికి చెరువు ఆ, చిత్రావతికి నీళ్లు కానీ మీరు ఎందుకు విడిపించలేదు? మరి చేతనైతే మీరు ఆ వి- వి- విడిపించండి. విమర్శలు చేయడం మానుకొని ప్రజా సమస్యల మీద మీరు ఆ రెండు మండలాలకి మీరు న్యాయం చేయండి. అందరూ స్పందిస్తారు, అందరూ హర్షిస్తారు. మీరు అది ఇది పద్ధతి కాదు. కాబట్టి మీరు మరొకసారి మేము తీవ్రంగా మిమ్మల్ని ఆ, ఖండిస్తున్నాం. అలాగే మీరు కొడతాం తిడతామంటే ఇక్కడ ఎవరు భయపడేది లేదు. కాబట్టి మీరు ఎల్లనూరు మండలం ప్రజలు మాజీ మంత్రివర్యులు శైలజానాథ్ గారిని ఆ, బ్రహ్మరథం పడుతున్నారు. అది చూసి ఓర్చుకోలేక మీరు ఇలా మాట్లాడడం మీకు మంచిది కాదు. అలాగే శైల్ ఆ, శైలజానాథ్ గారి గురించి మీకు పూర్తిగా బాగా తెలుసు. మీకు తెలిసినంతగా ఈ రాష్ట్రంలో ఎవరికి తెలియదు. కానీ మీరు శైలజానాథ్ మీద మాట్లాడుతున్నారంటే ఈ రాష్ట్ర ప్రజలు కానీ, ఈ జిల్లా ప్రజలు కానీ, సింగనమల నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు కానీ, ఎల్లనూరు పుట్లూరులో ఉన్నటువంటి ప్రజలు కానీ ఎవ్వరు మీరు ఎన్ని మాట్లాడినా ఎవరు నమ్మే పరిస్థితి లేదు. రెండు మండలాలు బ్రహ్మరథం పడతా పడతాన్నారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు మాకు మేము వాళ్ళకి అండగా ఉంటాము. మీరు ఎన్ని ఏం మాట్లాడినా కూడా మా పోరాటాలు ఆగవు. మేము ప్రజా సమస్యల మీదే ఏ చిన్న సమస్య వచ్చినా కూడా మేము ఖచ్చితంగా ముందుండి నియోజకవర్గ ప్రజలకు, ఎల్లూరు మండలం ప్రజలకు అండగా ఉంటాం. కాబట్టి మీరు కొడతాం తిడతామని అంటే ఎల్లూరు మండలం ప్రజలు కానీ పుట్లూరు మండలం ప్రజలు కానీ ఎవ్వరూ ఈ మాకు బ్రహ్మరథం పడుతున్నారు. కానీ మీరు మీరు ఏమన్నా మీ మీ దురుద్దేశంతో మీరేమన్నా మీ ప్రైవేట్ సైన్యం ఏమన్నా అలా చేయాలనుకుంటే మాకు కూడా మా ఇన్ఛార్జ్, మా సింగనమల ఇన్ఛార్జ్ శైలజానాథ్ గారు కూడా మా వైసీపీ సైన్యం ఉంది, కుటుంబ సైన్యం ఉంది. మమ్మల్ని దాటుకునే శైలజానాథ్ గారి దగ్గరికి రావాలి కాబట్టి ఖచ్చితంగా మేము అడ్డుకుంటాం. ఏ దేనికైనా ముందుకు వస్తాం, దేనికైనా అడ్డుకుంటాం. మీ మీ ప్రభుత్వం విఫలమైంది, పూర్తిగా పూర్తిగా విఫలమైంది. ప్రజా సమస్యలు గాలి వదిలేసి చెప్పినటువంటి సంక్షేమ పథకాలని కూడా సరిగ్గా అమలు చేయకుండా మీరు చేస్తున్నటువంటి అరాచకాలు కానీ, దౌర్జన్యాలు కానీ, భూకబ్జాలు కానీ వీటన్నిటి మీద మేము ఖచ్చితంగా మేము పోరాడుతున్నాం. ఇది ఓర్చుకోలేక నెక్స్ట్ వచ్చేది మా వైసీపీ ప్రభుత్వమే. దీన్ని ఎలాగైనా మీరు ఇలా మాట్లాడి ప్రజల్లో ఇలా చేయాలనుకుంటే అది కుదరదు, అది ఎవరు కూడా హర్షించరు. ఇది పద్ధతి మార్చుకోమని కూడా మీకు మరొక్కసారి తెలియజేస్తూ, ఇలాగే మీరు మాట్లాడితే మేము కూడా మీ అంతకు మించి మేము మాట్లాడతాము. కానీ అది మా సంస్కృతి కాదు, మీ సంస్కృతి అయిన మీ సంస్కృతి అది. కాబట్టి మిమ్మల్ని మరొక్కసారి కూడా ఇలాంటి పద్ధతి మార్చుకోండి. మీరు మీ భాష తీరు మార్చుకుంటే మీకు ఎవరైనా కూడా గౌరవం ఇస్తారు, గౌరవంగా మాట్లాడతారు. లేదు మేము ఇట్లే మాట్లాడతాము అంటే ఖచ్చితంగా మేము కూడా అంతకు మించి మాట్లాడగలమని మీకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.